శనివారం నాడు బనగానపల్లి పట్టణములో సందర్శించదగిన హట్టి మునిస్వామి దేవాలయం, అలాగే రవ్వలకొండ పైన బాల ఆంజనేయ స్వామి దేవాలయాలను సందర్శించడం జరిగింది. వాటిని Madan TV news channel వీక్షకులకు అందించాలన్న కోణంలో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. హట్టి మునిస్వామి దేవాలయంలో శ్రీకృష్ణ మందిరం అనేది ప్రతి ఒక్కరూ, కృష్ణ భక్తులు ప్రతి ఒక్కరూ తప్పక సందర్శించాల్సిన ఒక ప్రతి ఒక్కరు కూడా తప్పక సందర్శించాల్సిన ఆలయం. అక్కడ ఉన్న అలాగే ఈ హట్టిమునిస్వామి ఆశ్రమంలో ఆశ్రమాన్ని ప్రకృతి వాతావరణానికి, ప్రకృతి పుట్టినిల్లు లాంటి వాతావరణంలో ఈ ఆలయం ఉంది. చుట్టూనే కాకుండా ఆలయంలో కూడా చెట్లు వెలసాయి. ఆ చెట్ల మధ్యన అక్కడ ఉన్న గోవులు, అక్కడ ఉన్న ప్రశాంతత చూడగానే కాసేపు మనల్ని మనమే మర్చిపోతాము. మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళాలని అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా స్థానికులే కాకుండా బనగానపల్లెకు వచ్చే సందర్శకులు కానీ ఇతరులు ఎవరైనా సరే తప్పక బనగానపల్లిలో సందర్శించాల్సిన వాటిలో హట్టి మునిస్వామి ఆలయం కూడా ఒకటి. తప్పక ప్రకృతి చిరునామా లాంటి వాతావరణంలో వెలసిన హట్టి మునిస్వామి ఆశ్రమం, హట్టి మునిస్వామి ఆలయం మొత్తం కూడా మనల్ని ప్రత్యేకంగా ప్రశాంత వాతావరణంతో కట్టిపడేస్తుంది. అక్కడ ఉన్న కాసేపు కూడా మనలను మనము మన ఇతర చింతలు మర్చిపోతాము. అలాగే రవ్వలకొండ వెలిసిన బాల ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ప్రతి ఒక్కరూ సందర్శించాల్సిన ఆలయము. ఇటీవలే శ్రీ ఆంజనేయ స్వామి జయంతి వేడుకలు కూడా ఇక్కడ సంప్రదాయబద్ధంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉన్న శ్రీ మారుతి విగ్రహం కూడా చూడగానే మనకు భక్తి ప్రపత్తులు కలుగుతాయి.